IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
హలో అండి విజ్ఞాన్ గారు.
హలో అండి.
కవిత గారికి బెయిల్ ఎప్పుడు వస్తుందా అని తెలంగాణలోని ఆడపడుచులందరూ వెయిట్ చేస్తున్న సంగతి నిజమే. అసలు ఎప్పుడు వస్తుంది అంటే ఎవరైనా ఇన్ని రోజులు దట్టు మహిళను ఉంచుతారు జైల్లో అని మాత్రం అనుకోలేదు. అప్పట్లో ఏవో ఎలక్షన్స్ ఉన్నాయి, రాజకీయ కారణాలు ఏవో ఉన్నాయి, సో దానికి సంబంధించి ఏదో అది ఇది అన్నారు. కానీ సో ఎవరి పరిపాలనలో ఎవరి సీట్లలో వాళ్ళు కూర్చుండిపోయారు, హాయిగా పరిపాలన సాగుతుంది. అయినా సరే కవిత గారికి బెయిల్ రావట్లేదు. ఈ నేపథ్యంలో కేటీఆర్ గారు కొన్ని కమెంట్స్ చేశారు. ఈరోజు రేపు కవితకి బెయిల్ వచ్చే అవకాశాలు ఉన్నాయి, అండ్ జైల్లో నుండి బయటకు వచ్చిన వాళ్ళు పెద్ద పెద్ద అంటే పొజిషన్స్కి వెళ్ళారు, అండ్ కవిత గారు చాలా నీరసించిపోయారు, 10 కేజీలు తగ్గారు, ఇలా రకరకాలుగా ఆయన మాట్లాడారు. ఎట్టకేలకు బెయిల్ రాబోతుంది అంటూ చెప్పేశారు. మీరేమంటారు, ఎప్పుడు వస్తుంది bail?
First of all number 1, అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు, ఎల్లప్పుడూ ఒకటే చెబుతున్నా విను. బెయిల్ అనే పదానికి కవితకి అటాచ్ చేయకండి. ఇంకా చాలా టైం ఉంది బెయిల్ రావడానికి.
అదేంటది?
అంతే.
అందుకే ఫస్ట్ నేను ఇన్ని మాటలు చెప్పాను, మీరు ఎలా అంటారని.
బెయిల్ రావడానికి చాలా టైం ఉంది. నీరసించిపోయాను, క్షీణించిపోయాను, 10 కిలోలు తగ్గాను, బీపీ బాగాలేదు అంటే అయ్యయ్యో ఆటో మాట్లాడి వీడిని పంపించండి జైలు నుంచి అంటారు. ఈయన కొంచెం వెళ్ళి రైల్వే స్టేషన్లో దింపండి.
మరి 10 కేజీలు తగ్గారంట.
తగ్గితే ఏంటి, మిగతా వాళ్ళందరూ ఖైదీలు కాదా? మిగతా వాళ్ళంతా రిమాండ్ ఖైదీలు కాదా? నువ్వు 10 కేజీలు తగ్గితే ఇంటికి పంపాలా? మరి అట్లా అంటే అన్నం మాలేసి అందరూ 20 కిలోలు కూడా తగ్గుతారు, పంపించేస్తారా ఇంటికి? అంతేనా? నీ హెల్త్ స్టేటస్ కండిషన్ చూడడానికి అక్కడ ఆల్రెడీ డాక్టర్స్ ఉన్నారు, అంతే. అడ్డమైన రీజన్స్ అన్నీ చెప్తే ఎవరిని పంపరు. ఆ సిసోడియాకు బెయిల్ వచ్చింది అంటే ఆ సిసోడియాకి ఎందుకు వచ్చిందమ్మా? 18 నెలలు ఉన్నాడు జైల్లో, వచ్చింది. నువ్వు వెళ్ళింది 3-4 నెలలేగా, ఉండు, అలవాటు చేసుకోయే, ఎందుకంత తొందర, అవసరమే ఉంది. జయలలిత గారిలా, జగన్ గారిలా, కనిమొళిలే, వీళ్ళంతా ఎవరు, నువ్వెందుకున్నావు? మరి నువ్వు ఒక్కదానికే పెద్ద ఏదైనా ఇంపార్టెన్సా? వెళ్ళాడు మీ అన్న, వెళ్ళాడు, 10 మంది దగ్గరికి వెళ్ళాడు, 10 మంది కాళ్ళు కడిగాడు, నెత్తిన చల్లుకున్నాడు, అయ్యో ప్లీజ్ అండి అన్నాడు. మరి ఇంతగానం బతిమలాడుతున్నాడు కదా, ఏం చెప్తే బాగుంటుంది, చూద్దాంలే బాయ్ అన్నారు చాలామంది. అమ్మయ్య సార్ చూస్తానన్నారు అని చెప్పి వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. ఆ కాన్ఫిడెంట్తో మండే రోజు హీరింగ్కి వస్తుంది. హీరింగ్కి రాగానే వెంటనే మా చెల్లి ఇట్లా అయిపోయిందని చెప్తాం మేము. చూసి కోర్టులో కూడా ఇట్లా ఉండమని చెప్పాము, ఆల్రెడీ ట్రైనింగ్ ఇచ్చాము. జడ్జి గారు ఏమ్మ కవిత చూడు మాట్లాడలేనండి అని చెప్పుద్ది. హే ఈవిడ మాట్లాడట్లేదు, ఖచ్చితంగా ఈవిడ ఇంటికి వెళ్ళాలి అని చెప్పేసి జడ్జి గారు స్టాంప్ వేస్తారు. మండే రోజు మా చెల్లి వచ్చేసాడు, మీరు ఏం టెన్షన్ తీసుకోకండి అని ఆయన చెప్పాడు. అంత సీన్ లేదు. వీళ్ళందరూ ఇన్నేళ్ళు జైల్లో ఉన్నారు అంటే దాని అర్థం సంథింగ్ వాజ్ హ్యాపెన్ అని. ఆ సంథింగ్ ఎక్కడ నీ దగ్గర ఆగింది. అండ్ నెక్స్ట్ నువ్వు ఇలా చెయ్యి, నువ్వు అప్రూవల్గా మారి కేజ్రీవాల్ మీద వేసేయి, నువ్వు అప్రూవల్గా మారు, మొత్తం కేజ్రీవాల్ అండి అని చెప్పేసి అప్రూవల్ మారి బెయిల్ తెచ్చుకో, దానికి నీకు సపోర్ట్ చేస్తారు బీజేపీ వాళ్ళు. ఏముంది, తప్పే ఉంది అంటే నేను బీజేపీ వాళ్ళు వేసారనుకుంటున్నావు జైల్లో?
అప్రూవల్గా మారారు అని అంటే కేసు అంగీకరిస్తున్నట్టేగా, నేను ఆ తప్పు చేశాను అన్నట్టుగా, చేయలేని దానికి చేశామని ఎట్లా అంటారు?
మరి అంతేగా. చేయలేదని నువ్వెలా చెప్తావు? చేసావని ప్రత్యక్ష సాక్షులు ఉంటే నువ్వెవరు చెప్పడానికి చేయలేదని? ఎవరైనా సరే చేశానని చెప్తారా? చేయలేదనే కదా చెప్తారు. ఇవన్నీ పక్కన పెడితే నువ్వు తెచ్చిన ఫోన్లు ఏం ఫూలిష్ చేస్తున్నావా? జడ్జిలు అంటే ఫూల్గా కనబడుతున్నారా? 10 ఏళ్ళుగా వాడిన ఫోన్లు ఇదేమ్మా అంటే ఒకేసారి 10 ఫోన్లు తెచ్చి నా మొహాన కొట్టావు నువ్వు కొత్త కొత్త ఫోన్లు. 10 ఏళ్ల క్రితం నీకు ఆండ్రాయిడ్ 13, ఆండ్రాయిడ్ 12 ఎక్కడ అమ్మాయి? అప్పుడు ఆండ్రాయిడ్ 3, 2 ఉన్నప్పుడు, ఐఫోన్ 3, 4 నడిచినప్పుడు 13లు 14లు ఎక్కడి నుంచి తెచ్చావు నువ్వు? ఏం పిచ్చి పిచ్చి ఉందా కోర్టు అంటే? కానీ మళ్ళీ దేంట్లోనూ డేటా లేదు. అట్లా అలా అడుగుతారు. ఈ లాయర్లు మీరు అట్లా పెట్టండి అమ్మా చాలు, మిగతా నేను చూసుకుంటాం అంటారు. తెలీదా ఎవరికి ఏంటి అనేది? సిబిఐ వాళ్ళు అంత ఆషమాషిగా ఉన్నారా? అండ్ నెక్స్ట్ ఇవిడికి బెయిల్ రాదు. మళ్ళీ గుర్తుపెట్టుకో, నేను ఎప్పుడెప్పుడో ఏం చెప్పా, బోనాలకి బెయిల్ రాదన్నాను కదా, రాఖీ పౌర్ణమికి బెయిల్ రాదు అంటే రేపెల్లుండి రాదు, దసరాకు కూడా బెయిల్ రాదు, బతుకమ్మకు కూడా బెయిల్ రాదు. తర్వాత మాట్లాడుకుందాం ఇంకేమైనా ఉంటే.
ఓ
ఛాన్సే లేదు. రెండు ఈడీ అండ్ సిబిఐ గట్టిగా ఉన్నారు. నువ్వు బయటికి వెళ్తే సాక్షులను తారుమారు చేస్తావు అని అంటున్నారు. అండ్ మీ నాన్నేమో ఇప్పటిదాకా నేను చూడ్డానికి రాలే, ఎక్కడ ఆయన్ని లోపల వేస్తారన్న భయంతో. మీ అన్నయ్య ఏమో వెళ్ళి వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు కడుగుతా
కానీ ఇప్పటివరకు కేసీఆర్ గారు స్పందించలేదే, చూడడానికి ఒకసారి కూడా వెళ్ళినట్టుగా వార్తల్లో రాలేదు.
ఆయన ఎయిర్పోర్ట్లో దిగుడు దిగుడు తీసుకెళ్ళి తిహార్లో వేస్తారు. తర్వాత సంగతి తర్వాత.
అసలు ఇన్ని నెలలు కూతుర్ని చూడకుండా ఎలా ఉన్నారో, ఆ తండ్రి పడే మానసిక వేదన బాధ ఎలా ఉందో.
అక్కడ మానసిక వేదన అంటే ఏంటంటే పెద్ద పెద్ద కథలు ఏం వాడకమ్మ, వాళ్ళకి అలవాటు ఇలాంటివన్నీ, ఏం నష్టమేం లేదు. అంత పెద్దగా మనము
అంటే ఫోన్ మాట్లాడుకోవడానికి కూడా ఉండదు పెద్దగా.
మాట్లాడుకోవడానికి ఉంటుందిలే, వారానికి 2 సార్లు మాట్లాడుకోవచ్చు.
2 సార్లు.
అప్పుడు మాట్లాడి తనివి తీరా మాట్లాడుకుంటుంది, వదిలేద్దాం. వీళ్ళ మీద అంత జాలి చూపించాల్సిన అవసరం ఏం లేదు.
ఓకే.
అది
అంటే ఇప్పుడు కేసీఆర్ గారు అన్నమాట, సారీ కేటీఆర్ గారు అన్నమాట, ఇలా జైలుకి వెళ్ళి వచ్చిన వాళ్ళు చాలా మంది పెద్ద పెద్ద పొజిషన్లో ఉన్నారు, రాజకీయంగా చాలా బాగా రాణించారు. సో కవిత కూడా అంతే అనేసరికి కొంతమంది నెక్స్ట్ సీఎం కవిత గారే అంటూ.
అవును, అదే చెప్తున్నా. వాళ్ళు జైలుకి వెళ్ళే ముందు కూడా ఉన్నత స్థాయి మనుషులమ్మ, అక్రమంగా జైలుకు తరలించారని అందరూ అనుకుంటున్న మనుషులు. అర్థమైందా? జైలుకి వెళ్ళే ముందు కూనీకోర్లు, దగాకోర్లు, బందిపోట్లు కాదు వాళ్ళంతా. అది జైలుకి వెళ్ళి వచ్చాక పెద్ద ఏదో సీఎంలు గీఎంలు అవ్వడానికి. జైలుకి వెళ్ళే ముందు కూడా వాళ్ళు గొప్ప వాళ్ళే, జైలు నుంచి వచ్చాక కూడా ఆ గొప్ప స్థాయిని పెంచుకొని వచ్చారు. జైలుకి వెళ్ళే ముందు కూడా వాళ్ళు ఉన్నత విలువలతో ఉన్న వాళ్ళే, వెళ్ళి ఇంకా అత్యున్నత విలువలతో బయటికి వచ్చారు. అర్థమైందా? జైలుకి వెళ్ళే ముందు వెళ్ళే ప్రతి చైన్ స్నాచర్ ఏదో అదేంటిది ఎంపీ అయ్యి ఎమ్మెల్యే అయ్యి బయటికి వచ్చినట్టు కాదు. జైలుకి వెళ్ళే ప్రతి రేపిస్టు, జైలుకి వెళ్ళే ప్రతి దొంగ, జైలుకి వెళ్ళే ప్రతి బందిపోటు వచ్చిన తర్వాత వాళ్ళని సీఎంలు గీఎంలు పిఎంలు చేయరు.
ముఖ్యంగా ఇప్పుడు
అది
రైట్. ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ గారికి, అలానే ఈ కేసులో ముఖ్యంగా Delhi Liquor Scam ఉన్న పెద్ద పెద్ద వాళ్ళకు కూడా బెయిల్ వచ్చింది. ఒక మహిళ కవిత గారు, అండ్ నేనేం చేయలేదని ఎప్పటికీ ఆమె గట్టిగా వాదిస్తున్నారు. అయినా సరే ఆమె మీద కాస్త దయ చూపించట్లేదా, లేకపోతే కావాలని కొంతమంది ఆమెను హోల్డ్ చేసి ఉంచారా అనే ఒక డౌట్ ఉండింది.
కర్మ ఏంటంటే అందరూ మగవాళ్ళే కదా, ఒక మహిళ కదా, ఆ ఒక మహిళ వల్లే ఇంతమంది లోపల ఉన్నారు ఇప్పటి వరకు కూడా. అది ఆమె కర్మ అంటే. సో ఇంతమంది ఉసురు ఊరికే పోదు కదమ్మా. 18 నెలలు ఆయన్ని అనవసరంగా పెట్టారు తెలుసా సిసోడియా అని, ఈమె చేయబట్టి. ఈమె ఉండాల్సిన ప్లేస్లో ఆయన ఉన్నాడు, మరి ఈమె కూడా ఉండాలి కదా, ఆ బాధ ఏంటో తెలియాలి కదా. ఉంచుతారు,
రైట్. ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్కి గారికి బెయిల్ వచ్చింది, ఎందుకు?
ఆయనకి ఇవ్వచ్చు, తప్పులేదు. ఎందుకు అంటే ఆయన జనం ఎన్నుకున్న నేత. ఒకటి, ఇంతకుముందు క్రైమ్ చేసినటువంటి రికార్డ్స్ ఏం లేదు, దొంగతనం చేసినట్టు కానీ, రేపులు చేసినట్టు కానీ, మర్డర్లు చేసినట్టు కానీ, ఫైళ్ళు మార్చినట్టు కానీ.
కవిత గారి మీద ఏమో ఆరోపణలు ఉన్నాయి,
కవిత గారి మీద 500 ఆరోపణలు ఉంటాయమ్మా, నువ్వు తీసుకుంటే. అందుకే ఇద్దరు అరెస్ట్ చేశారు, ఇటు సిబిఐ అటు ఈడీ. కేజ్రీవాల్ని 500 మంది అరెస్ట్ చేయాలి. కేజ్రీవాల్ని ఎందుకు తీసుకెళ్లారు అసలు? 10 సార్లు తలుపు కొడితే నువ్వు రానంటున్నావు అని చెప్పి తలుపు తీసి తీసుకొచ్చారు నిన్ను, అంతే. నువ్వు రానన్నావని తీసుకొచ్చారు. ఈవెన్ అరెస్ట్ చేసి ఈడ్చుకెళ్ళారు. రెండు తేడాలు ఉన్నాయి. అది కవితకు బెయిల్ రాదు, ఇప్పట్లో అయితే రాదు, అసలు రాదని కాదు, ఇప్పట్లో అయితే రాదు.
ఇప్పట్లో రాదు.
మళ్ళీ ఈయన ఏమంటున్నాడంటే లిక్కర్ స్కామ్ సైజుకి వీళ్ళు జైల్లో ఉండే ఈ కాలానికి అసలు పొందన లేదు అంటున్నాడు. అంటే దాని అర్థం ఏంటి? లిక్కర్ స్కామ్ జరిగిన నువ్వు అంగీకరిస్తున్నట్టేగా. అంటే అంత పెద్ద స్కామ్ జరిగితే ఆయననే అన్ని రోజులు ఉన్నాడు, ఇంత పెద్ద స్కామ్లో ఈయన ఇన్ని రోజులు ఉన్నాడు, ఈ చిన్న స్కామ్లో వీళ్ళని ఇన్ని రోజులు పెడతారా అంటే స్కామ్ జరిగిందని అంగీకరించావుగా ఇండైరెక్ట్గా అలా మాట్లాడినందుకైనా.